నమస్కారం, నేను మీ Advocate Kotamraju Venkatesh Sarma. Chattam emi cheptundi? ఈరోజు ఇండియాకి యూరోప్కి జరిగిన డీల్లో మదర్ ఆఫ్ the deal అని చెప్పి పేర్కొనటం జరిగింది. ఆ డీల్ వల్ల యుఎస్కి ఎంత నష్టం, యుఎస్లో ఉండే ఎన్ఆర్ఐస్కి దానివల్ల ఏదైనా నష్టం జరుగుతుందా, జరిగితే ఎంత నష్టం జరుగుతుంది? మిత్రుడికి మిత్రుడు మిత్రుడు, శత్రువుకి శత్రువు మిత్రుడు. యూరోప్కి అమెరికాకి గ్రీన్లాండ్ విషయంలో జరిగిన ఇష్యూలో కావాలని చెప్పి ఇండియాని చేరువ చేసుకుంది. ఎందుకంటే ఆసియన్ మార్కెట్ నుంచి అమెరికాని శాశ్వతంగా బయటికి పంపడానికి, ఆసియన్ మార్కెట్ని యూరోప్ సొంతం చేసుకోవటానికి. దీనివల్ల ఇండియా ఎన్ఆర్ఐస్ అమెరికాలో ఉండేవాళ్ళు ఏ విధంగా నష్టపోతారని చెప్పి చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఎన్ఆర్ఐస్ అందరికీ కూడా దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నాను. ఒక భారతీయుడిని, తెలుగువాడిని నన్ను ప్రోత్సహించమని కోరుతున్నాను. ఇది కేవలం వాణిజ్య ఒప్పందం కాదు, ఇది అమెరికా ఆర్థిక వ్యవస్థకి రాబోయే రోజుల్లో $1 ట్రిలియన్ స్థాయి నష్టం కలిగించే అవకాశం ఉన్న దెబ్బ. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే Asian Century నుంచి, ఆసియన్ మార్కెట్ నుంచి అమెరికాని నెట్టబడే ప్రమాదం ఉంది. దీని ప్రభావం ఎవరి మీద పడుతుంది? అమెరికాలో ఉన్న మన ఎన్ఆర్ఐల మీద ఈ రోజుల్లో లెక్కలతో, చట్టంతో సూటిగా మాట్లాడదాం. ముందుగా ఒక విషయం క్లియర్గా చెప్పాలి, ఇది గాల్లో చెప్పిన లెక్క కాదు. ఇది మూడు అంతర్జాతీయ ఆర్థిక సూత్రాల మీద ఆధారపడిన అంచనా. Trade Diversion, వాణిజ్య మళ్లింపు, ప్రిఫరెన్షియల్ మార్కెట్ యాక్సెస్, మార్కెట్ ప్రాధాన్యత, long term supply chain link. ఒకసారి ఒక దేశం తన విమానాల్ని, కార్లు, ఎనర్జీ, టెక్నాలజీ ఒకే బ్లాక్ నుంచి కొనడం మొదలు పెడితే ఆ నిర్ణయం 15-20 ఏళ్లు మారదు. దీనిని లాక్ ఇన్ ఎఫెక్ట్ అంటారు. ఇది అమెరికాకి అస్సలు శాపం. Aviation రంగంలో $450 బిలియన్ స్థాయి నష్టం అమెరికాకి ఈ డీల్తో వచ్చింది. మీకు తెలుసా, ఇండియా విమాన రంగం ఇకపై పూర్తిగా యూరప్ వైపు మల్లుతోంది. ఎయిర్ బస్సు 0% డ్యూటీతోటి ఇండియాకి చేరువవబోతోంది. అదేవిధంగా మనం చూస్తే బోయింగ్ స్పేర్ పార్ట్స్ మీదేమో పన్నులు. ఫలితం బోయింగ్కి దాదాపు $450 బిలియన్ మార్కెట్ అవుట్. ఇది ఒక్కసారిగా పోతే తిరిగి రావడం చాలా కష్టం. సరే, విమానాల గురించి చూసాం కదా, ఇప్పుడు కార్ల గురించి చూద్దాం. Automotive రంగంలో $250 బిలియన్ స్థాయి నష్టాన్ని అమెరికా చూడబోతోంది. టెస్లా, ఫోర్డ్, GM American బ్రాండ్స్కి India door close. ఎందుకంటే జర్మనీ కార్లు, మెర్సిడెస్, BMW duty లేకుండా ఎంట్రీ. అదే టెస్లా రావాలంటే 100% ట్యాక్స్. అంటే మన రోడ్లు మీద టెస్లాలు కాదు, జర్మన్ కార్లే వస్తాయి. ఒక పక్క మనం ఇప్పుడు విమానయాన రంగాన్ని చూసాము, కార్ల రంగాన్ని చూసాము. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఆర్ ఎనర్జీ రంగాన్ని చూద్దాం. ఇండస్ట్రీ ఆర్ ఎనర్జీ రంగంలో $300 బిలియన్ స్థాయి నష్టం అమెరికా చూడబోతోంది. ఎందుకంటే hydrogen, solar, green energy India తన ఫ్యూచర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూరోపియన్ టెక్నాలజీతో కట్టుకుంటోంది. జీఈ లాంటి యుఎస్ ఇండస్ట్రియల్ జెయింట్స్కి ఈ మార్కెట్ క్రమంగా లాక్ అవుతుంది. ఇది తాత్కాలికం కాదు, ఇది స్ట్రక్చరల్ లాస్. సామాన్యుడు వాడే దానికి వద్దాం మనం. సర్వీస్ ఇమేజెస్ అనుకోండి, సర్వీస్ అండ్ లగ్జరీ అనుకోండి, అందులో కూడా తక్కువ ఏమి కాదు. $200 బిలియన్ స్థాయి నష్టము అమెరికాకి రాబోతుంది. అంటే banking, insurance, luxury retail, ఇట్లాంటి రంగాల్లో మనం చూస్తే EU కంపెనీలకి ప్రిఫరెన్షియల్ యాక్సెస్ దొరుకుతుంది. యుఎస్ సర్వీసెస్ క్రమంగా వెనకబడుతున్నాయి. మొత్తంగా కలిపితే $1.2 ట్రిలియన్ స్థాయి నష్టం అమెరికాకు వస్తుంది. ఇది ఒక సాధారణ డీల్ కాదు, ఇది ఒక ఎకనామిక్ మార్జినలైజేషన్ అంటారు దీన్ని. యూరప్ ఇండియా చేసుకున్న డీల్ వల్ల అమెరికా నష్టపోతుంది. అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలకి మాకేం నష్టం, మా జీతం మాకు వస్తుంది కదా, మా డబ్బులు మాకు ఉంటాయి కదా అనుకుంటున్నారా? కానీ అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలకి ఏ విధంగా నష్టం రాబోతుందో ఇప్పుడు చూద్దాం. EU com professional life అన్నమాట. అంటే EU ఇప్పుడు చక్కగా ప్రొఫెషనల్కి అందరికీ కూడా H1B వీసాలకు కానీ పేపర్స్ కానీ చాలా ఈజీగా వెసులుబాటు చేసే విధంగా EU చేసుకున్న ఒప్పందం ఉంటుంది. ఎన్ఆర్ఐలకి లాభం చేకూరిపోతుంది. ఈ నష్టంలో ఎవరు నలిగిపోతున్నారు? అమెరికాలో ఉన్న 40 లక్షల పైగా ఉన్న ఎన్ఆర్ఐలు నష్టపోతున్నారు. ఎందుకంటే పాయింట్ నెంబర్ 1, వీసా వెపనైజేషన్. అమెరికాలో వీసాలు హక్కు కాదు, అవి ప్రివిలేజ్ మాత్రమే. ట్రేడ్ వార్ వస్తే మొదటగా వాడే ఆయుధం వీసాలే. H1B ఫీజులు పెంచడం, రెన్యువల్ ఆలస్యము, H4 పని హక్కులపై కోత, ఇవన్నీ కూడా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ద్వారా చట్టబద్ధంగా చేయవచ్చు. కోర్టులు కూడా చాలా సందర్భాల్లో జోక్యం చేసుకోవు. మరి పాయింట్ నెంబర్ 2 ఏంటో చూద్దామా? ఇండియా యూరప్ ఒప్పందాల్లో స్కిల్డ్ మొబిలిటీ క్లాజెస్ ఉన్నాయి. జర్మనీ, ఫ్రాన్స్ మన ఇంజనీర్లకి రెడ్ కార్పెట్ వేస్తున్నాయి. అమెరికాలో గ్రీన్ కార్డు కోసం ఏళ్ల తరబడి ఎదురు చూసే బదులు మన వాళ్ళు యూరప్ వైపు చూస్తారు. ఇది మొదలవుతుంది, ఇంకా పెరుగుతుంది కూడా. పాయింట్ 3, మన ఇన్వెస్ట్మెంట్ డివల్యూషన్ చూద్దాము. మన ఎన్ఆర్ఐలు యుఎస్ టెక్ స్టాక్స్లో భారీగా పెట్టుబడులు పెట్టున్నారు. Apple, Tesla, GE India market కోల్పోతే గ్రోత్ స్టాగ్నేషన్ తప్పదు. దీని ప్రభావం నేరుగా ఎన్ఆర్ఐ పోర్షన్స్ మీద పడుతుంది. దానివల్ల ఆ కంపెనీలో పనిచేసే ఆయా ఎన్ఆర్ఐలకి ఇబ్బంది కలగవచ్చు. సరే, గిఫ్ట్ ఎకానమీ కొలాప్స్ ఏ విధంగా అమెరికాని దెబ్బతీస్తుందో చూద్దాం. ఒకప్పుడు అమెరికా నుంచి వస్తే ఐఫోను, పర్ఫ్యూమ్స్ ప్రెషియస్గా ఉండేవి. అవన్నీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, మన ఇండియన్స్ కూడా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు యూరోపియన్ వస్తువులు ఇండియాలోనే చౌకగా దొరుకుతున్నప్పుడు అమెరికా నుంచి తెస్తే కస్టమ్స్ స్క్రూటినీ, ఇది చిన్న విషయం కాదు. అమెరికా నుంచి తీసుకురావటం, కస్టమ్స్ స్క్రూటినీ, ఈ గొడవలన్నీ ఎందుకు అని చెప్పి అనుకుంటారు. ఇది ఎన్ఆర్ఐ సోషల్ క్యాపిటల్ మీద ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అనేక పరిభాషల్లో అమెరికా మార్కెట్లు నష్టపోతున్నాయి. అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐస్కి స్టెబిలిటీ కూడా నష్టం అవుతుంది. మనం ఇప్పుడు చక్కగా లీగల్ యాంగిల్లో ఏ విధంగా ఇది ఎఫెక్ట్ చేస్తుంది, ఇండియా యూరోప్ల మధ్య జరిగిన ఈ ఒప్పందము ఏ విధంగా చేస్తుంది, ఇది WTO నియమాలకి అనుకూలంగా ఉన్నాయా లేదా అది కూడా చూద్దాము. ఈ ఒప్పందం ఏదైతే ఉందో WTO నియమాలు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్కి అనుమతిస్తాయి. ఇది యుద్ధం కాదు, ఇది ఒక ఎకనామిక్ రీఅలైన్మెంట్. యూరప్ ఇండియాలో ప్రవేశించింది, ఇండియాలో భాగమైంది. కానీ అమెరికా ఇండియాని వద్దనుకుంటోంది, ఇండియా బయట ఉంటుంది. దేశాల మధ్య సంబంధాలు, ఒప్పందాలు మారితే, చట్టం మారితే మన ఎన్ఆర్ఐల ప్రవాస జీవితం ఎట్లా మారుతుందో చూపించడమే ఈ ఛానల్ ఉద్దేశం. అమెరికా తన వ్యూహాత్మక నిర్ణయాలతో ఆసియన్ సెంచరీకి తనకు తానే తలుపు మూసుకుంది. అమెరికాలో ఉన్న మన ఎన్ఆర్ఐలు ఇప్పుడు ఒక దేశం మీద ఆధారపడటం ప్రమాదం, అర్థం చేసుకోవాలి. సొల్యూషన్ ఒకటే, మల్టీ కంట్రీ ప్లానింగ్ అవసరము. కెరీర్, పిల్లలు, చదువులు, పెట్టుబడులు డైవర్సిఫై చేయాలి. ఇది భయం కాదు, ఇది వాస్తవం. ఈ వీడియోని ఎన్ఆర్ఐ మిత్రులు తప్పకుండా షేర్ చేయండి. మీ Advocate Kotamraju Venkatesh Sharma. జై హింద్.